నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
గురుగారు, లాస్ట్ టైం మీరు 5వ నెంబర్ మిస్ అయితే గ్రీన్ మాల వేసుకోమని చెప్పారు.
ఎస్ ఎస్
అయితే బాగానే ఉంది, 5వ నెంబర్ మిస్ అయిన వాళ్ళు అది వేసుకుంటారు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
అవును.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 1999లో పుట్టిన వాళ్ళకి కానీ కొన్ని అట్లా సిరీస్లు ఉంటాయి.
ఎస్
అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా 9లు రావడం, ఎక్కువగా 8లు రావడం, 2000లో పుట్టిన వాళ్ళకి అసలు 0లు ఎక్కువ రావడము, ఇట్లాంటివి ఉంటాయి కదా. అయితే ఈ చాలా నెంబర్స్ మిస్ అయిపోతుంటాయి, ఎక్కువ నెంబర్స్ అవే వస్తాయి కాబట్టి.
ఎస్
ఎక్కువ నెంబర్స్ మిస్ అయినప్పుడు ఏం చేయాలంటారు? <laughs>
మీరు ఇప్పుడు పర్వాలేదు, ఓకే, నో ప్రాబ్లం. అయితే మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది. ఇప్పుడు ఒక నెంబర్ మిస్ అయితే ఏదో చేస్తాం రెమెడీ, కానీ చాలా నెంబర్లు మిస్ అయితే ఎలా?
అవును.
చూడండి, యాక్చువల్గా ఈయనకి పాపం సమ్ పర్సన్ పేరొద్దు. సో ఈయన 12వ తారీఖు 8వ నెల 1977లో జన్మించిండు, రైట్?
ఓకే.
ఈయనకి ఎందుకో పాపం లెక్క చేస్తే 4 5 6 మిస్ అయిపోయింది,
అయ్యా, <laughs> ఉండాల్సినవి మిస్ అయ్యాయి.
ఉండాల్సిందే మిస్ అయింది. 4 5 6 అంటే దీన్ని మనం రాజ్యయోగ రేఖ అంటారు.
ఓకే.
రాజ్యయోగ రేఖ అంటే డబ్బులకు సంబంధించింది, అంటే మూవబుల్ ప్రాపర్టీస్ అంటారు దీన్ని. మూవబుల్ ప్రాపర్టీస్ అంటే కారు, ఇల్లు, ఇల్లు కాదు, కారు, టూ వీలరు, తర్వాత డబ్బులు, బంగారం, వెండి, వీటికి సంబంధించిన డెప్సిటీ ఈ నెంబర్స్తోనే ఏర్పడుతుంది.
ఓకే.
సో ఇలాంటి టైంలో మరి ఎలా దీన్ని ఎలా చేయాలి, ఎలా రెక్టిఫై చేయాలి అనేది మీ ప్రశ్న. మల్టీ నెంబర్స్ మిస్సింగ్ అప్పుడు మనం మన దగ్గర ఒక మాల అవైలబుల్ ఉంది, దాన్ని మనం ఉపయోగించవచ్చు. ఇది అన్ని గ్రహాలకు సంబంధించిన అన్నీగా మీకు దాదాపు ఇప్పుడు ఇది 5వ నెంబర్,
ఓకే. ఇక ఏ నెంబర్ మిస్ అయినా వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఈ అవసరం లేదు. ఈ బ్రాస్లెట్ ఒకటి మీరు దీన్ని లెఫ్ట్ హ్యాండ్కే పెట్టుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్కే పెట్టాలి.
ఓకే.
ఎందుకనంటే మీకు లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ నుంచే మనకు వైబ్రేషన్స్ బాగా మన బాడీలోకి ఎక్కుతూ ఉంటాయి.
వెళ్తూ
ఏ బ్రాస్లెట్ మీరు ఎక్కడైనా చూడండి, ఎంతమంది పెట్టుకుని, ఇది చాలామంది హ్యాండ్స్కి ఉంటుంది ఇది బ్రాస్లెట్.
ఓకే.
సో ఇది మీకు అన్ని నవగ్రహాలకు సంబంధించిన అన్ని మూలాలకు సంబంధించిన ఇవన్నీ దీంట్లో ఉంటాయి. ఇప్పుడు గ్రీన్ మాల అనుకున్నాం మనం, దానికి మనకు గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇది గ్రీన్ కూడా ఉంది ఇక్కడ చూడండి, రెండు గ్రీన్లు ఉన్నాయి.
అవును.
తర్వాత మీకు శనిది ఉంది, తర్వాత 5వ నెంబర్ది ఉంది, 6వ నెంబర్ది ఉంది, 7వ నెంబర్, 8వ నెంబర్, అన్నిటిది నవగ్రహాలకు సంబంధించిన అన్ని నెంబర్లని మనం మొబైల్ నెంబర్లు ఇస్తున్నాం, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఇస్తున్నాం, అయినా కూడా you are not satisfying.
ఓకే. అన్ని నంబర్స్కి సంబంధించి ఉంటుంది. ఓకే.
ఒక చిన్న ఈ బ్రాస్లెట్ని తీసుకోండి, ఓకే, మీకు ఎప్పుడు చూసినా చేతుకుంటుంది.
ఓకే.
ఓకే, పడుకుంటేప్పుడు మాత్రం తీయండి. మాల కూడా మీరు గ్రీన్ మాల కూడా పడుకుంటేప్పుడు తీయాలి, ఓకేనా?
ఓకే. తీసేసి పడుకోవాలి.
పడుకునేటప్పుడు తీయాలి. తర్వాత మళ్ళీ మీరు మధ్యలో కూడా భోజనం చేసేటప్పుడు అలాంటప్పుడు తీయాల్సిన అవసరం ఏం లేదు, అది మీ శరీరంలో ఏం లేవు, మీరు శరీరంలో భాగంగా అయిపోతుంది అది, దాన్ని మీరు ఏం తీయొద్దు, అవసరం లేదు.
వాటికి నియమాలు ఏమైనా ఉన్నాయా గురుగారు? ఓకే.
పడుకుంటేప్పుడు మాత్రం తీయండి, ఓకే. ఎందుకంటే మనం ఆ తర్వాత కొన్ని పరిస్థితులు బాగుండవు కాబట్టి అలాంటి టైంలో మీరు తీసి ఉంచాలి. ఏదైతే మీరు బంగారం ఉంగరాలు అవన్నీ తీసి ఎక్కడ పెడతారో వీటిని కూడా అక్కడే పెట్టండి.
ఓకే.
ఈ బ్రాస్లెట్ మీకు చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది. దీన్ని కూడా మీరు మీ లక్కీ డేట్ రోజు, మీ లక్కీ డేట్ రోజు దీన్ని వేర్ చేయాలి.
ఆ! ఓకే.
వేర్ చేసి మీరు ఇలా మీ లెఫ్ట్ హ్యాండ్కే పెట్టాలి, రైట్ హ్యాండ్కి వేసుకోకూడదు, లెఫ్ట్ హ్యాండ్కే వేయాలి ఈ మాల కూడా.
హ్మ్.
ఓకేనా? సో మీరు ఈ ఒక్క బ్రాస్లెట్ మీకు ఏ మల్టీ నెంబర్స్ మీకు మిస్ అయినాయో వాటి క్వాలిటీస్ని మొత్తాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనిలో ఒక అంటే క్లెన్జింగ్ అంటారు. క్లెన్జింగ్ అంటే మీకు ఐడియా, శుద్ధి చేయటం అంటారు, రక్త క్లెన్జింగ్ అంటారు దీన్ని.
హ్మ్. క్లెన్జింగ్. ఆ! హ్మ్.
అంటే సర్క్యులేటెడ్ అవుతున్న మీ బ్లడ్లో ఏదైతే డెప్సిట్ అవుతుందో ఇది మీకు ఇలా ఇలా టచ్ అవుతూ ఉంటుంది.
ఇది ప్యూరిఫికేషన్. ఓకే. హ్మ్. అవును.
ఇలా చూడండి, ఇట్లా ఆనుకొని ఉంటుంది ఇది.
హ్మ్.
సో ఇవి నరాల ద్వారా ఏదైతే మీకు బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందో ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇది శుభ్రపరుస్తూ ఉంటుంది, క్లెన్జింగ్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఏదైతే నెగిటివ్ అని మీకు ఫీల్ అవుతూ ఉన్నారో దాన్ని తీసేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆటోమేటిక్గా మీ సర్క్యులేషన్ అనేది కంట్రోల్ చేస్తాం.
హ్మ్.
ఇంత సైన్స్ ఉంది దీంట్లో. It is a science, ఏదో మాల కాదు ఇది.
హ్మ్.
ఒకటి ఏదో మీకు ఇవి ఒరిజినల్ stones, ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ stones.
ఇవన్నీ stones, ఒరిజినల్ stones కదా గురుగారు? ఓకే. హ్మ్.
అంటే కలర్ వేసినవి కావి, మీరు కడిగి చూసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కలర్ వేసినవి అంటే మీరు కలర్ కడగాల్సిన అవసరం లేదు, చేతులు ఇలా రబ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఏదైనా కలర్ ఉంటే మన చేతికి అంటుతుంది.
హ్మ్.
ఇది కలర్ కోటెడ్ కాదు, ఇది కలర్ కోటెడ్ కాదు.
ఓకే.
ఇవన్నీ కూడా stones అనమాట.
హ్మ్.
ఈ stones చేత తయారు చేయబడ్డాయి అన్నీ కూడా. డైమండ్ ఉంది, అన్నీ ఉన్నాయి మీకు.
హ్మ్. ఓకే.
లగ్జరీస్కి సంబంధించి ఉంది. తర్వాత 1 నుంచి 9 వరకు ఏదైతే ప్రామాణికంగా దీనికి stone డిసైడ్ చేయబడి ఉందో ఆ స్టోన్కి రిలేటెడ్గా మీకు ఇది stone చేత తయారు చేయబడ్డది కాబట్టి
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు మనం ఆర్డర్ ఇస్తే ఎన్ని డేస్‌కి డెలివరీ అవుతుందంటారు?
అంతే 5-7 డేస్ మామూలుగా మనకి.
5, 7 డేస్.
ఎస్, దీని ప్రైస్ కూడా మనకు 15,999 రూపాయలు ఉంది.
ఎంత అంటే దీని ప్రైస్ ఎంతుంటుంది? ఓకే.
అంటే దీని పోలినవి మరి మీరు ఎక్కడైనా చూసుకుంటే we are not responsible for that.
హ్మ్.
దీన్ని క్వాలిటీగా సర్టిఫైడ్గా మనకి యా సర్టిఫైడ్, దానికి దీన్ని బట్టి సర్టిఫైడ్ కూడా వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది అది కూడా.
హ్మ్. సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారా? హ్మ్. ఓకే.
సో మీకు ఎలాంటి ప్రాబ్లం అంటే ఇది మీకు ఎలాంటి చెడు చేయదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ చేయదు అని సూచించేది అనమాట.
ఓకే.
తర్వాత ఇది జెన్యున్గా తయారు చేయబడ్డది, మంచి stones తయారు చేయబడ్డది అని సూచించేది అది.
హ్మ్. హుహు.
కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఓకేనా? సో ఎవరైనా కావాలంటే దీన్ని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఎవరైనా కావాలి అనుకుంటే మిమ్మల్ని అప్రోచ్ అయితే మనకి చేసుకోవచ్చు. ఓకే.
ఇది మీరు ఎప్పుడు కూడా మీ చేతికి ఉండేది. అంటే ఇంకా మీకు 4-5 నెంబర్లు మిస్ అయినాయి అలాంటప్పుడు ఇప్పుడు సపోజ్ 2000 సంవత్సరంలో పుట్టిన పిల్లలు తీసుకున్నాం అనుకోండి, చాలా నెంబర్లు మిస్ అవుతాయి వాళ్ళకి.
హ్మ్. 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 అవును.
9 ఉండదు, 1 ఉండదు, ఇంకా అసలు రెండులే ఉంటాయి మొత్తం.
అది 2వ తారీఖొచ్చి మళ్ళీ ఫిబ్రవరిలో వస్తే ఇంకా అవును.
మొన్న నేను ఒక పేరు కరెక్షన్ చేశాను, 20 తారీఖు 2వ నెల 2025, మొన్ననే లాస్ట్ ఫిబ్రవరిలో పుట్టాడు అబ్బాయి.
హ్మ్. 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 హ్మ్.
సో మొత్తం రెండులే ఉన్నాయి ఆయనకి, మొత్తం 4-5 రెండ్లు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకు చాలా రెమెడీ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళ మానసిక స్థితి చాలా మారిపోతూ ఉంటుంది, ప్రాబ్లం అవుతూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అలాంటి వాళ్ళకు మనం ఇట్లా ఈ బ్రాస్లెట్ అనేది మీకు మల్టీ నెంబర్స్ మిస్సింగ్ అయిన ఒకటి కన్నా ఎక్కువ నెంబర్లు మిస్సింగ్ అయిన వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
హ్మ్. హుహు. ఓకే. ఓకే.
సో మిస్ అయిన నెంబర్ కవర్ అవుతుంది, దీంట్లో ఉన్న మిగతా నెంబర్ల పవర్ కూడా మనకు పెరుగుద్ది.
అద్భుతంగా ఉంటుంది.
సో ఎవరైనా ఆ డౌట్ ఉన్న వాళ్ళు వేర్ చేసుకుంటే ఆ డౌట్ కూడా తీరిపోద్ది, సాటిస్ఫై అవుతుంది.
ఎస్, సాటిస్ఫై అవుతారు.
ఓకే.
మానసిక సంతృప్తి అనేది చాలా అవసరం మేడం.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నాకేదో మిస్ అయింది, ఏదో లేదు ఏదో లేదు అనుకుంటా అంటారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ సైకలాజికల్గా చాలామందికి పిల్లలు ఉండరు, పెళ్ళైన 4-5 సంవత్సరాల దాకా పిల్లలు ఉండరు. ఎందుకు ఉండరు అనేది సైకలాజికల్ రీడింగ్ చేసినప్పుడు వీళ్ళకి పిల్లలంటే ఇష్టం ఉండదు అసలు.
ఓకే.
ఎవరికైతే పిల్లలు కలగలో ఆ కలగని వారికి వాళ్ళకి పిల్లలంటే ఇష్టం ఉండదు వాళ్ళకి.
ఆహాహా.
అంటే చిన్న బాబుని బొత్తిలో తీసుకున్నప్పుడు ఆ మృదువైన బుగ్గలు, మెత్తగా ఉండే చర్మం, ఇవన్నీ మనం ఆస్వాదించడం. అందుకే మన పెద్దలు ఏం చెప్తారు, నీకు పిల్లలు కలగట్లేదా, ఒక పిల్లని తీసుకొచ్చుకొని సాదుకో, అప్పుడు నీకు పిల్లలు. చాలామందికి ఉన్నాయి ఆ కేసులోనే.
అవునవును.
దీంట్లో మా సిస్టర్ ఉంది, అడాప్ట్ చేసుకున్న తర్వాత పిల్లలు అంటే ఆ పిల్లల మీద చూపించే ప్రేమ అభిమానాలు మీరు ఫస్ట్ ఆస్వాదించటం.
అంటే అవును, అడాప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి పిల్లలు అవును. ఓకే.
ఎప్పుడైతే మనకి ఏదైతే మిస్ అవుతుందో, ఆ మిస్ అయింది మిస్ అయింది మిస్ అయింది అనుకుంటే అది మిస్ అవుతా పోతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దీని ద్వారా నాకు వచ్చింది, మనం అడాప్ట్ చేసుకున్న వాళ్ళ ద్వారా నాకు వచ్చింది ప్రేమ అంటే మళ్ళీ మన కడుపులో మళ్ళీ పిల్లలు జన్మ అంటే చూడండి మరి. అంటే యూనివర్స్ ఏం ఆలోచిస్తుంది అంటే, నువ్వు అడగలేదుగా, నేను ఇయ్యను అంతే, నీకు ఇష్టం లేదుగా, నీకు పిల్లలు ఇష్టం లేదు కదా, నీకు ఇచ్చేం ప్రయోజనం, వద్దు.
ఓకే. అడిగితే ఇచ్చేస్తది. <chuckles>
అందుకనే నీకు ఇష్టం కలిగినప్పుడు ఇస్తా, నువ్వు అడాప్ట్ చేసుకుంటే పిల్లలంటే ఇష్టం పెరిగింది నీకు, అప్పుడు నీకు పిల్లల్ని ఇస్తుంది.
ఓకే.
యూనివర్స్ ఎక్కడో దూరంగా ఎక్కడో ఆకాశంలో అంతరిక్షంలో ఉండదు, నీ వెనకే నీ వెన్నెముకను ఆనుకునే ఉంటుంది. నువ్వేం తప్పు చేస్తావో పట్టుకోవాలని చూస్తూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నీకు ఏది మిస్ అవుతుంది మిస్ అవుతుంది నువ్వు ప్రాబ్లం కాకుండా దీని ద్వారా నాకు వచ్చింది, I'm be happy అని నేను దూసుకుపోవచ్చు అని అనుకుంటే తదాస్తు అంటుంది, వెంటనే దూసుకుపోవచ్చు.
ఓకే.
That's it.
So numbers అన్నీ మిస్ అయిన వాళ్ళకి చాలా మంచి రెమెడీ, అంటే పీస్ఫుల్గా ఉండొచ్చు అనమాట ఒక bracelet వేసుకొని.
Yes yes, super, దూసుకుపోవచ్చు అద్భుతంగా.
<chuckles> ఓకే.
మొదలు పెట్టండి, మీరు ఏదంటే అది చేసుకోవచ్చు, మిమ్మల్ని ఆపేదే లేదు, మన ఎవడరు ఆపేది అనే పందాలు వెళ్ళిపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
Okay. Thank you so much sir.
తదాస్తు. Thank you ma'am, thank you.
So చూసారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.